సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం రుద్రాక్షలు వాటి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఏకముఖి rudraksha, ఇది శివునికి ప్రతిరూపం. ఇది ధరించిన వ్యక్తికి ఏ విషయంలో కొరత ఉండదు. వ్యక్తి వికాసం, జ్ఞాన సమృద్ధి చేకూరుతాయి. ద్విముఖి అంటే రెండు ముఖాలతో కలిగినది. అర్ధనారీశ్వర తత్వానికి సంకేతం. దీన్ని ధరించడం వలన కుండలిని శక్తి పెరుగుతుంది. త్రిముఖి అంటే మూడు ముఖాలు. ఇది అగ్నికి సంకేతం. ఆరోగ్యానికి, అభ్యుదయానికి ఉపకరిస్తుంది. చతుర్ముఖి పుష్పం. చతుర్ముఖి అంటే నాలుగు ముఖాలు కలది. బ్రహ్మకు ప్రాతినిధ్యం వహిస్తుంది. పాలల్లో వేసి తాగితే మానసిక రోగాలు నయమవుతాయి. విద్యార్థులకు బాగా ఉపకరిస్తుంది. శత్రువులను సులభంగా జయించవచ్చు. పాము కాటు నుండి రక్షణ పొందుతాము. షణ్ముఖి అంటే ఆరు ముఖాలు కలిగి. ఇది కార్తికేయునికి ప్రతీక. రక్తపోటు, హిస్టీరియా వ్యాధులు పోతాయి. సప్తముఖి అంటే ఏడు ముఖాలు కలిగినది. ఇది కామదేవునికి ప్రతీక. అకాల మరణం సంభవించదు. అష్టముఖి ఎనిమిది ముఖాలు కలిగినది. ఇది విష్ణువుకి ప్రతీక. కుండలిని శక్తి పెరుగుతుంది. నవముఖి అంటే తొమ్మిది ముఖాలు కలిగినది. భైరవుడికి ప్రతీక. దుర్గా ఆరాధనకు మంచిది. దీనిని ఎడమ చేతికి ధరించాలి. దశముఖి జనార్దునికి ప్రతీక. అశ్వమేధయాగం చేసినంత ప్రయోజనం లభిస్తుంది. దీన్ని స్త్రీలు ఎక్కువగా ధరిస్తారు.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, rudraksha మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.